హలో అండి, నమస్తే. Welcome back our channel. ఈరోజు నేను ఎంతో రుచిగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే అటుకులతో పులిహోర చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి అటుకుల పులిహోర ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక రెండు కప్పుల వరకు అటుకులు తీసుకోవాలి. పల్చగా ఉండే కాకుండా కొంచెం ఇలా మందంగా ఉండే అటుకులను తీసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ అటుకుల్లోకి వాటర్ అనేవి అస్సలు లేకుండా మొత్తం కూడా ఫిల్టర్ చేసుకున్న తర్వాత కొద్దిగంత వాటర్ని ఇలా పైనుంచి చల్లాలి. ఇలా చల్లిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అటుకుల్ని నాననివ్వాలి. ఇలా పైన నీళ్ళు చల్లడం వల్ల ఏమైనా పలుకులాగా ఉంటే అది కూడా చక్కగా మెత్తబడుతుంది. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి ఒక రెండు మూడు గ్లాసుల నీళ్ళను వేసి మరిగించాలి. ఈ నీళ్ళు మరిగేలోపు ఈ అటుకులు కూడా చక్కగా మెత్తబడతాయండి. ఈ నానబెట్టిన అటుకులంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, అటుకులు నానిన తర్వాత ఇలా పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ పసుపు, ఉప్పు ఇదంతా కూడా అటుకులకి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక జల్లెడ గిన్నె తీసుకొని ఈ కలిపిన అటుకుల్ని ఈ జల్లెడ గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా వేసి ఇదంతా కూడా సమానంగా సర్దేసి మనం ముందుగా నీళ్ళని ఎసరు పెట్టేసుకున్నాం కదా, ఆ ఎసర గిన్నె పైన ఈ జల్లెడ గిన్నెని సెట్ చేసుకోవాలి. ఇలా అటుకుల గిన్నెని ఎసరు గిన్నె పైన వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఆవిరి మీద ఈ అటుకుల్ని ఉడికించాలి. ఒక ఐదు నిమిషాలు అయితే చక్కగా కుక్ అయిపోతుందండి. మరీ ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక ఐదు నిమిషాలు అయితే పర్ఫెక్ట్గా అటుకులంతా కూడా చక్కగా మగ్గిపోయి చూసారా, చక్కటి కలర్ కూడా వచ్చింది. ఇవి స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా అటుకులంతా కూడా వేసిన తర్వాత చూడండి, మనకి ముద్దలా కనిపిస్తుంది కదా, ఒకసారి స్పూన్తో కలిపేసుకున్నామంటే చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది అటుకులు. మనకి స్టార్టింగ్ నానబెట్టినప్పుడు ఎలా పొడి పొడిగా ఉన్నాయో అలాగే ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ తీసుకుని నిమ్మరసం పిండేసుకోవాలి. మీరు తినే పులుపును బట్టి నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న అటుకులకైతే ఒక నిమ్మకాయ సరిపోయింది. ఈ నిమ్మరసం ఇలా వేసిన తర్వాత ఇదంతా కూడా నిమ్మరసం పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసి ఇందులోకి ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూను పోపు దినుసులు, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగంగానే ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యేలోపు ఇందులోకి ఒక గుప్పడన్ని పల్లీలు కూడా వేసి ఈ పల్లీలు చక్కగా వేయించుకోవాలి. పల్లీలు కూడా చక్కగా వేగిన తర్వాత లాస్ట్లో ఇప్పుడు ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల మనకి పులిహోర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పులిహోర వేసిన తర్వాత ఇలా కొద్దిగా వేగంగానే స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న అటుకుల్లోకి వేసి ఇదంతా కూడా ఒకసారి కలిపేసామంటే మనకి అటుకుల పులిహోర వచ్చేసి రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే సింపుల్ పద్ధతిలో ప్రిపేర్ చేసుకునే అటుకుల పులిహోర చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోయింది. చూడండి, చక్కటి కలర్తో పొడి పొడిలాడుతూ రుచి అయితే చాలా బాగుంటుందండి. మనకి instant,గా అప్పటికప్పుడు అటుకులతో ఇలా పులిహోర చేసుకొని ప్రసాదం రెసిపీలకు కానీ పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకు కానీ ఈజీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. రుచి బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే please like and subscribe to my channel. Thank you for watching.